Praise the lord. ఈరోజు వాక్యము అక్టోబర్ నెల ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మా కారు వెనుక భాగములో యేసు మార్గము సత్యము మరియు జీవం అని రాశాము. ఎందుకంటే ఎవరైతే సత్యాన్ని చదివి విశ్వసిస్తారో వారు మరణానంతరము శాశ్వత జీవితాన్ని కనుగొంటారు. అంటే నిత్య జీవం పొందడానికి, పరలోకానికి వెళ్ళడానికి ఏసే మార్గం, మరి వేరే ఏ మార్గము లేదు. కనుక ఏసే మార్గము, సత్యము మరియు జీవము. ఆ సత్యాన్ని అనేకులు తెలుసుకుంటారనే ఒక మంచి ఉద్దేశంతో మా కారు వెనుక ఆ విధంగా రాశాము. ఎప్పుడైతే వెనుక నుంచి లేదా పక్క నుంచి వస్తున్న వాహనాలు దాన్ని చదువుతారో, చదివిన వాళ్ళల్లో ఎవరైనా కూడా దాన్ని విశ్వసిస్తారనే ఒక మంచి ఆశతో మేము దాన్ని రాసి ఉన్నాము. ఈ భూమి మీద జీవితం తాత్కాలికమే, కానీ భౌతిక మరణం తర్వాత జీవితం చాలా ముఖ్యం. మనం ఒక్కసారి ఈ లోకంలో కన్ను మూసిన తర్వాత ఎక్కడ ఉంటామనేదే అన్నిటికంటే ముఖ్యం. పరలోక తండ్రిని చేరుకోవడానికి యేసు ఒక్కటే మార్గం. ఆయన నిజమైన రక్షకుడు మరియు ఆయన సమృద్ధిగా జీవితాన్ని ఇస్తారు. ఆయన గొప్ప త్యాగం చేశారు. సెలవులో నీ కోసం నా కోసం ప్రాణమిచ్చి మూడవ దినమందు తిరిగి లేచారు మరియు తండ్రి వద్దకు వెళ్ళారు. ఇంకా ఆయనను విశ్వసించడం మరియు పరలోకపు తండ్రిని చేరుకోవడం మన వంతు. అంటే ఆయన చేయవలసిన పని ఆయన చేశారు కనుక విశ్వసించి పరలోకపు తండ్రిని చేరుకునేది మనకు వదిలివేయబడింది. ఇతరులతో ఈ శుభవార్తను పంచుకుందాం. ప్రార్థిద్దామా? యేసయ్యా, మీరు సిలువపై చేసిన త్యాగం ద్వారా మాకు తండ్రి నిత్య జీవం దొరికినందుకు వందనాలు. మీరిచ్చిన రక్షణను బట్టి స్తోత్రాలు నాయన. ఈ రక్షణను మా కోసం మేము పెట్టుకోకుండా అందరితో కూడా పంచుకునే కృప మాకు అనుగ్రహించండి. మేము ఎవరెవరైతే ఈ రక్షణ కోసం ఎదురు చూస్తున్నారో వారితో ఈ సువర్తమానం పంచుకునేటట్టుగా మమ్మల్ని తండ్రి ప్రేరేపించండి. ఇంకా ఎవరెవరికైతే రక్షణ మీరు కలిగించాలని కోరుకుంటారో పరిశుద్ధాత్మ తండ్రి, వారి యొద్దకు మమ్మల్ని పంపండి. అనేకులకు ఈ శుభవార్తను తెలియజేసి అనేకులు రక్షణానుభవంలోకి వచ్చేటట్లు, యేసు ప్రభు ద్వారా నిత్య జీవం పొందేటట్లు తండ్రి సహాయం చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు మిమ్మల్ని రక్షిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.